రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం పదకొండవ నెల నవంబర్ నెల పదవ రాశి మకర రాశి ఈ మకర రాశి ఫలితాలు చెప్పుకుందాం మకర రాశిలో శని ద్వితీయంలోకి వచ్చిన వక్రించడం వల్ల మకర రాశి ఫలితాలనే చెబుతాడు కాబట్టి మకర రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి ఖచ్చితంగా శనికి పంతొమ్మిది వేలు జపం చేయించుకొని నల్ల నువ్వులు దానం ఇచ్చి తీరాలి ఈశ్వరుడికి ఆవు పాలతో అభిషేకం చేయించుకోవడమే కాక మారేడు దళాలతో ఈశ్వరుని పూజించండి ఈ నెలలో నష్టాలు లేకుండా బయటపడతారు రవి బుధులు బాగున్నారు ఏకాదశిలో రవి బుధ కూజులు బాగున్నారు కుజులు స్వక్షేత్రంలో ఉన్నాడు వ్యాపారాలు చాలా బాగుంటాయి వ్యవసాయదారులకు చాలా బాగుంది శుక్రుడు బాగున్నాడు ఈ శుక్రుడికి సంబంధించిన అలచందలు బాగా పండుతాయి ఇప్పుడు వ్యవసాయదారులకు చాలా మంచి టైం ఈ నెల తర్వాత గురువు కూడా సప్తమంలో ఉన్నాడు వివాహం సమస్యలు మా వివాహం మాత్రం పెద్ద సమస్య అవడానికి బాగుంది విద్యా ఉద్యోగం వ్యాపారం మరి వ్యాపారాల్లో రియల్ ఎస్టేటు స్టాక్ మార్కెట్ విదేశీ వ్యాపారాలు విదేశాలకు చదువుకు వెళ్ళే వాళ్ళకి విదేశాల్లో ఉద్యోగం వాళ్ళకి విదేశాల్లో స్థిరపడే వాళ్ళకి విదేశాలకు వెళ్ళటానికి వీసా రాని వాళ్ళకి వీసా వచ్చి విదేశాల్లో మీకు కావాల్సిన పనులన్నీ కూడా అవటానికి చాలా మంచి సమయం కానీ మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా శని బాగున్నాడా లేడా రాహుకేతును పూర్తిగా బాగలేదు ఈ మూడు గ్రహాలు బాగుండలేదు కాబట్టి ముందుగా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూసుకోండి దానికి తగిన ఉపశమనం చేయించుకోండి మీకు అన్ని విధాలా బాగుంటుంది మీరు జాతకం చూపించుకోవాలంటే దానికి తగిన ఫీజు మాత్రం తీసుకుంటాం డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ హస్త ద్వారా కానీ మీ జాతకం చూపించుకుంటే మీకు అన్ని విధాలా బాగుంటుంది ఇట్లా మీకు జరగాలంటే ముందు ఈ కార్తీక మాసంలో మరి నవంబర్ నెల ఒకటో తారీఖున చిలుకి ఏకాదశి మంచి రోజు అట్లాగే మరి రెండో తారీఖు క్షీడాబ్ధి ద్వాదశి అది ఇంకా మంచి రోజు తర్వాత ఈ కార్తీక మాసంలో చిలుకీకాదశి రోజున సత్యనారాయణ స్వామర్థం చేసుకుంటారు అట్లా ఇంట్లో చేసుకునే ఓపిక లేకపోతే మరి సామూహిక వ్రతాలు జరుగుతాయి ఆ వ్రతాల్లో చేసుకోండి దానికి కూడా డబ్బులు కట్టలేమనుకుంటే వ్రతం దగ్గర కూర్చొని దండం పెట్టి తీర్థప్రసాదాలు తీసుకోండి ఈశ్వరుడికి అభిషేకం చేసిన తీర్థం తీసుకోండి ఫస్ట్ తారీఖు అంత విశేషమైన రోజు తర్వాత రెండవ తారీఖు ఆదివారం పూర్వాభాద్ర నక్షత్రం క్షీరాబ్ది ద్వాదశి ఈ క్షీరాబ్ది ద్వాదశి చాలా విశేషమైన రోజు తులసి వనంలో ఉసిరి చెట్టు హాకుతో పెట్ పెట్టి పూజ చేసుకొని మరి దీపారాధన వెలిగించి క్షీరాబ్ది ద్వాదశి వ్రత కథ చెప్పుకుంటే ఎంతైనా మంచిది తర్వాత ఈ రాశి చెప్పాలంటే నవంబర్ నెల ఐదో తారీఖు పూర్ణిమ ఈ పూర్ణిమ నాలుగో తారీఖు రాత్రి తొమ్మిది ముప్పై రెండుకి వచ్చింది అయితే ఐదో తారీఖు రాత్రి ఏడు గంటల వరకు ఉంది సముద్ర స్నానాలకు కానీ రాత్రిపూట దీపాలు వెలిగించుకుంటానికి కానీ కేదారేశ్వర వ్రతాలకు కానీ ఐదో తారీఖు చాలా విశేషమైనటువంటి రోజు ఈరోజు చాలా మంచి రోజు తర్వాత మరి నవంబర్ నెల ఎనిమిదో తారీఖు సంకటహర చతుర్దశి అంటారు చతుర్థి సంకటహర చతుర్థి వినాయకుడికి ప్రీతైన రోజు ఆ రోజున వినాయకుడి పూజ ఇంకా విశేషం పర్వతదశి అసలు ఏంటంటే విష్ణుమూర్తిని పూజ చేస్తే ఈశ్వరుడు చాలా ఇష్టం అంట గణపతిని పూజ చేస్తే ముప్పై మూడు కోట్ల దేవతలకు ఇష్టం ముప్పై మూడు కోట్ల దేవతల యొక్క శక్తితో పుట్టినవాడు గణపతి ముప్పై మూడు కోట్ల మంది దేవతల శక్తి ఉన్నది కాబట్టి ముప్పై మూడు కోట్ల దేవతలు కూడా గణపతిని పూజిస్తారు ఆ గణపతిని కార్తీక మాసంలో మరి కార్తీక శుద్ధ చవితి బహుళ చవితి ఉదయం తది తదియా మధ్య నుంచి చవితి వచ్చింది ఈ శంకరహర చతుర్థి రోజున మరి గణపతిని పూజించడం మరి తొమ్మిదవ తారీఖు ఆదివారం మరి ఈ శంకరహర చతుర్థి తర్వాత ఆదివారం సోమవారం కూడా ఈశ్వరుడి పూజకి చాలా మంచి రోజులు తర్వాత కార్తీక మాసంలో మరి పద్దెనిమిదవ తారీఖు మంగళవారం త్రయోదశి మాస శివరాత్రి ఆ రోజున చాలా మంచిది ఆ రోజున ఈశ్వరాభిషేకం నదీ స్నానాలు మరి కార్తీక బహుళ అమావాస్య ఇరవయో తారీఖు నవంబరు ఇరవయో తారీఖు అమావాస్య ఆ రోజున పితృదేవతలకి తర్పణ చాలా విశేషం మరి ఈశ్వరుడు అభిషేకం చాలా విశేషం తర్వాత ఇరవై ఒకటో రోజు పోలిని ఇరవై ఒకటో తారీఖు నవంబర్ నెల ఇరవై ఒకటో తారీఖు రోజున పోలిని స్వర్గాన్ని ఈ రోజులు బాగా గుర్తుపెట్టుకోవాలి ఒకటో తారీఖు రెండో తారీఖు తర్వాత ఐదో తారీఖు మరి పదో త పద్దెనిమిదో తారీఖు ఇవి చాలా విశేషమైన రోజులు ఈ రోజులు తప్పనిసరిగా ఈశ్వరార్చన చేసుకుంటే మంచిది ఈ రోజుల్లో కార్తీక మాసంలో ఈశ్వరుడికి అభిషేకం సత్యనారాయణ స్వామి వ్రతం కేదారేశ్వర వ్రతం ఇవి చాలా విశేషమైంది ఇవన్నీ కూడా అందరూ ఆచరించ తగ్గవి బాధలు ఉన్నవాళ్ళు కష్టపడి చేసుకోవాల్సినవి కాబట్టి ఈ వ్రతాలను ఎవరైతే చేసుకుంటారో అందులో కేదారేశ్వర వ్రత కథ చెప్పాను ఈ కేదారేశ్వర వ్రత కథ మరి కార్తీక మాసంలో మాస శివరాత్రి రోజు కానీ పౌర్ణమి రోజు కానీ సోమవారాల్లో కానీ మరి ఈ కథ తప్పనిసరిగా వినండి దీనికి చాలా మంచి జరుగుతుంది మీకు ఇట్లా కావాలనుకుంటే మీరు పూజ చేసుకునే రోజున ఈ కథ పెట్టుకొని వినటానికి కూడా అవకాశం ఉండేట్లుగా నేను కథ ఇచ్చాను దీన్ని అందరూ కూడా గ్రహించి ఈ కథను తప్పనిసరిగా వినండి ప్రతిరోజు ఈశ్వరుడికి అభిషేకం చేయండి ప్రతిరోజు కూడా చివులకి బియ్యపరవ్వ పంచదార కలిపి వేయండి ఆవుకి ఆహారం పెట్టండి పిల్లలు లేని వాళ్ళు పసిపిల్లలకి ఆహారం పెట్టండి గోవుకి ప్రతిరోజు ఆహారం పెట్టడం చాలా మంచిది మరి చండీ ప్రదర్శనోత్సవం అంటారు పిల్లలు లేని వాళ్ళు కానీ పెళ్లి కాని వాళ్ళు కానీ ఈ కార్తీక మాసంలో శివాలయంలో అడిగితే చెబుతారు చండీ ప్రదక్షిణం మరి ధ్వజస్తంభం దగ్గర నుంచి ఎడంచేతి పక్కగా వెళ్ళాలి వెళ్ళి చివరికి వెనక నుంచి వచ్చేటప్పుడు మళ్ళీ ఆ ఎడంచేతి పక్క నుంచి వచ్చే కుడి చేతి పక్క మరి చండీ అంటారు అభిషేకం చేసే తీర్థం వస్తాయి అక్కడికి వచ్చి ఈశ్వరుడికి దండం పెట్టి మళ్ళీ వెనక్కి తిరిగి ధ్వజస్తంభం వరకు రావాలి ఇది చండీ ప్రదక్షిణం ఉంటారు ఈ చండీ ప్రదక్షిణం డబ్బు లేని వాళ్ళు కానీ దరిద్రం వచ్చిన వాళ్ళు కానీ వ్యాధులు ఉన్న వాళ్ళు కానీ పెళ్ళిళ్ళ బాధ్యతలు లేని వాళ్ళు కానీ పెళ్ళిళ్ళ వివాహంక అవి కూడా భార్యాభర్తలకి ప్రతికీల కూరత ఉన్నవాళ్ళు కానీ ఎన్ని బాధలు ఉన్నవాళ్ళైనా సరే ఈ కార్తీక మాసాన్ని ఎవరైతే నేను చెప్పినట్లుగా రోజు ఈశ్వరాభిషేకం లేదండి లేవండి స్నానం చేయండి ఎక్కడన్నా పూలు దొరికితే కోసుకొని వెళ్ళండి మారేడు దళాలు తీసుకొని వెళ్ళండి ఈశ్వరుడికి ఇవ్వండి ఈశ్వరుడికి పొద్దున్నే తెల్లవారు చావున అభిషేకం చేస్తారు అభిషేకం చేస్తూ ఆ తీర్థం మీ శిరస్సును జరుగుతారు ఎందుకంటే తల ఎందుట పాపాలు ఉంటాయిట మేరుమందర తుల్యాని పాపాన్ని వివిధానిచ మేరుమందర పర్వతమంత పాపాలు ఎన్నో మన వెంటుగల్ని ఆశించుకొని ఉన్నాయిట ఈశ్వరాభిషేకం చేసిన తీర్థం మన శిరస్సును దళిత ఆ పాపాలని పోయి దరిద్రం పోయి ఐశ్వర్యం వస్తుంది